మాయ అనేది మాయ అనే మాయ అంటేనే లేకనే ఉన్నట్టు కనిపించేదని కదండి.
హ్మ్. అంతే.
చేసేది ఏముంటుంది ఇంకక్కడ?
హ్మ్.
ఇంద్ర ఇంద్రజాలికుడు ఏదో చేస్తున్నాడు అనుకుందామండి. ఏదో చేసేస్తున్నాడని కాదు, ఏదో చేసినట్టుందని.
చేసినట్టు.
ఆ
హ్మ్.
ఇంద్రజాలకుడు ఏదో చేస్తున్నాడు నిజమే, నిజంగా చేసేస్తున్నట్ట
అదే. ఈ భ్రమ.
కాదండి. భ్రమది. హ్మ్.
చేసినట్టు కనిపిస్తుంది. అట్లా తననే తాను మాయాదర్పంలో చూసుకున్నప్పుడు ప్రపంచంగా కనిపిస్తున్నాడు అటండి.
ఆ!
ఆ తాను తనకి ఏ రూపము లేదు, ఏ నామము లేదు.
అవునండి. ప్రపంచమే తాను. ఆ!
తన మాయ చేత తననే తాను అన్ని విధములుగా చూసుకుంటున్నాడు.
లేదు.
ఒకే సూర్యుడు ఆ అనేక నీటితో నింపబడిన కొండల కింద ఉన్నప్పుడు అన్ని కొండల్లో అన్ని ప్రతిబింబాలకు కనిపిస్తాడు కదా.
అవునండి. అవును.
ఒకే సూర్యుడు బహుముఖములుగా బహు ప్రతిబింబములుగా కనిపించడం లేదు.
అవునండి.
అనేక పాత్రలు కింద పెట్టినప్పుడు ఆ పాత్రలో నీరు పోసినప్పుడు ఆ ప్రతిఫలించడం లేదు.
ప్రతిఫలిస్తోంది. ఆ!
అన్ని మంది అంతమంది సూర్యులు ఉన్నారనా, అన్ని ఉపాధులుగా ఉందనా? ఆ ఉపాధిలో చిన్న పెద్ద గాబు గంగేల గంగేల చెంబు పెద్ద డేస ఇట్లా రకరకాల విభిన్న కోణాల్లో ఉండొచ్చు కాక ఉపాధులు. అన్ని ఉపాధుల్లోని సూర్యుని ప్రతిబింబం పడుతుంది, అన్నిటిలోని వేరు వేరు అనుభవాలుగా ఉంటుంది ఆ ఉపాధి ద్వారా చూసుకుంటే.
హ్మ్. అవును.
కానీ టోటల్ అనుభవం ఒకటి ఉంటుంది, నేను అనేది, నేను ఉన్నాను అని. ఒకే సూర్యుడు అన్ని ప్రతిబింబములుగా ఏర్పడి ఏ ప్రతిబింబం ద్వారా ఆ ప్రతిబింబానికి అక్కడ అనుభవంగా ఉన్నట్టు.
హ్మ్.
పెద్ద గంగాల ఉందనుకోండి, గంగాల అంత నీరు ఉంటుంది, గంగాలలో గంగాల అంత ప్రతిబింబం ఉంటుంది, గంగాల అంత వేడి ఉంటుంది, గంగాల యొక్క అనుభవం ఉంటుంది దానికి.
హ్మ్. హ్మ్.
చిన్న చెంబు ఉందనుకోండి, పక్క చిన్న బుడ్డి చెంబు ఉందనుకోండి, బుడ్డి చెంబు అంత నీరు ఉంటుంది, అందులో బుడ్డి చెంబు అంత చిన్న ప్రతిబింబం ఏర్పడుతుంది, దానికి ఆ అనుభవం ఉంటుంది. ఇక్కడ మనకు విషయం అర్థమవుతుంది కదా.
అవునండి. ఉపాధిని బట్టి అనేది.
ఆ కాబట్టి ఇక్కడ ఉపాధి చిన్న పెద్ద తారతమ్యాన్ని బట్టి అనుభవాల్లో తారతమ్యాలు ఉన్నాయి, కానీ అనుభవించే తృప్తి ఆనందంలో తారతమ్యాలు ఎక్కడున్నాయి?
లేదు. ఆ!
గాఢ నిద్రలో గాఢ నిద్రలో ఉన్న అనుభవము చక్రవర్తికి చండాలుడికి సమంగా ఉంది కదా,
అవునండి.
తారతమ్యం ఏముంది? కటిక నేల మీద నిద్రించిన వాడికి హంసతూలిక తల్పం మీద నిద్రించిన వాడికి సమంగా లేదా గాఢ నిద్రలో ఉన్న
హ్మ్.
నిద్ర.
అనుభవము?
ఆ!
ఆ!
అవునండి.
ఆ!
అవును. ఒకేలా ఉంది. అవును. సమంగానే ఉంది.
మేలుకున్న తర్వాత తారతమ్యం కనిపిస్తుంది.
అవునండి.
ఆ! అప్పుడు గుర్తొస్తుంది. నేను రాజుని, నేను పేదవాడిని అనేది.
నేను నేల మీద పడుకున్నానని, అయ్యో కింద పక్క కూడా వేసుకోకుండా పడుకున్నానే భలే నిద్ర పట్టేసింది అంటాడు.
ఆ! ఆ! ఆ!
ఇలా కప్పుకుని సాగారుతారండి. ఆ ఇసుక బట్టీలు అయ్యి మోసి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అన్లోడ్ చేసేవాళ్ళు. వాళ్ళు రాత్రి తెల్లవాళ్ళు పనిచేసి శ్రమకి అలసిపోయండి దాని మీద పడుకుంటారండి. అలాగా తెలీదు ఎక్కడ పడుకున్నాం అనేది వాళ్ళకి.
ఆ!
తర్వాత ఆ ఊరు చేరిన తర్వాత డ్రైవర్ లేపితే లెగిసి మళ్ళీ అన్లోడ్ చేస్తాడనమాట అండి.
అదే అండి. నిద్ర సుఖమెరుగదు అని.
లేచిన తర్వాత తెలుస్తుందా? లేచిన తర్వాత తెలుస్తుంది నేను పలానా చోట్ల పడుకున్నాననే విషయం. నిద్రపోతే ఇంక తెలియదు. కానీ నిద్రపోయిన తర్వాత ఉన్న సుఖం ఉంది చూశారండి, చక్రవర్తి సుఖానికి నేల మీద పరుండ నిద్రపోయి పడున్న పడుకున్న వాడికి సమంగా ఉంది కదా, సుఖంలో తేడా లేదు.
అదే. హ్మ్. హ్మ్.
మరి ఇక్కడ సరిపోతుందే.
కంఫర్ట్ అక్కడ. కంఫర్ట్ వేరు. ఆ!
ఆ
కంఫర్ట్స్ వేరుగా ఉన్న సుఖం మాత్రం ఒకటేలా ఉంది.
సుఖం ఒకటే ఉంది. ఇప్పుడు సపోజు ఆ భోజనం ఉందనుకోండి, తృప్తిగా భోజనం చేసాము, మనకి సుఖంగా ఉంది. చిన్న చక్కెర చిన్న చీమ ఉందండి, దానికి ఒక చక్కెర కణం దొరికేసింది, తృప్తిగా భోంచేసింది, సుఖంగా ఉంది.
హ్మ్.
ఒక ఏనుగు వచ్చింది, ఒక బండిడు అన్నం తినది, తృప్తిగా సుఖం, ఏ చెరుకుల్లో దొరికేసి మంచి ఇష్టంగా రసం తాగుతా తినేసింది, బండిడు చెరుకుళ్ళు తినేసి తృప్తిగా ఉంది. చిన్న చక్కెర కణం తిన్న చీమ హాయిగా ఆనందంగా తృప్తిగా ఉంది.
<giggles>
బండిడు అన్నం తినేసిన ఏనుగు తృప్తిగా ఉంది. ఏదో నాలుగైదు గుప్పులు పెట్టుకుని కడుపు నిండా తినేసిన మనం తృప్తిగానే ఉన్నాం.
హ్మ్.
ఈ తృప్తి దగ్గర చూసుకుంటే అందరికీ సమంగా లేదా?
హ్మ్.
అవునండి. సమంగానే ఉంది.
తృప్తి సమం.
భేదము తినే పదార్థాల్లో తేడా ఉంది.
హ్మ్. అవునండి.
ఒకదానికి బండిడు అన్నం తింటే కానీ తృప్తి రాదు.
హ్మ్.
హ్మ్.
<chuckles> అవునండి.
ఏమంటారు? చీమకి చక్కెర కణం తింటే ఒక సరిపోద్ది అనమాట, కడుపు నిండిపోతుంది.
హ్మ్.
దాని సైజు చక్కెర కణం అంత ఉంది కాబట్టి. మనకి మనకి అట్లా ఏమంటారు?
అవునండి. <chuckles>
తృప్తిలో సమము ఉంది కదండి. తృప్తి చెందడానికి మీ ఉపాధిని బట్టి తృప్తి అనే అనుభవంలో అంత సమంగా ఉంది.
అవునవును. మనము
ఒకే తృప్తి, తృప్తిలో భేదం లేదు.
అవునండి.
కానీ తృప్తి పడడానికి అనుభవించే పదార్థాల్లో మీ ఉపాధిని బట్టి భేదం ఏర్పడుతుంది.
తేడా ఉంది. అవును. అదే అదే అదే.
భేదం పదార్థంలో ఉంది, ఉపాధిలో ఉంది, మీ దగ్గర లేదు.
నేను అని అనుభవించేవాడి దగ్గర భేదం లేదు,
ఉమ్. అసలు దగ్గర లే లేదు. ఉమ్.
ఆ లేదు. నేను అనుభవించే ఉపాధిని బట్టి భేదం కనిపిస్తుంది, తారతమ్యాలు కనిపిస్తున్నాయి. అనుభవంలో భేదం లేదు. దుఃఖం ఉందండి, నెత్తి మీద కొట్టేసామండి. ఏ మీకు ఏనుగు నెత్తి మీద కొడితే తక్కువ బాధ కలుగుతుంది అంటే మీ ఉద్దేశం?
ఉమ్.
సేవను ఎక్కువ బాధ, ఏనుగు నెత్తి మీద కొడితే ఎక్కువ బాధ కాదు కదా, దానికి సరిపడినంత దెబ్బ తగిలితే అది బాధపడుతుందండి.
అవును. అవును. అదే అదే.
అంకుశం ఎట్టు పడుతుంటారట నెత్తి మీద మాట ఏంట్రని ఏనుగు ఇంకెక్కడ కొట్టినా దానికి తెలియదు అనమాట, నొప్పి తగలదు.
ఉమ్. ఉమ్.
ఎక్కడ కొడితే నొప్పి తగులుతుందో అక్కడ కొడతాడనమాట అండి మాట వినడానికి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ బాధ అనుభవం ఒకటే కదా ఎవరికైనా.
అవునండి.
దుఃఖము అనుభవము అనుభవంలో చూసుకుంటే ఒకలాగే ఉంది కదండి. ఆకలి తీరిన తర్వాత దుఃఖ విషయంలోని
అనుభవం ఒకటే అంటే అనుభవిస్తుంది. ఇప్పుడు మనం అనుకునేది ఏంటంటే ఇప్పుడు అన్ని అన్ని రకాల రుచులు లాగానే ఈ ఎమోషన్స్ కూడా అన్ని ఒకటే, కాకపోతే మనం తేడాలు చూస్తున్నాం కాబట్టి అది అలా కనిపిస్తోంది అంతే. ఆ అది
అనుభవింపబడే వస్తువులు బట్టి తారతమ్యాలు తేడాలు కనిపిస్తున్నాయి, ఎక్కువ తక్కువలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. కానీ అనుభవించే వాడి దగ్గరికి వెళ్ళి చూసుకుంటే ఒకటిగానే ఉంది, భేదమే లేదు.
ఏమీ లేదు. ఆ అది.
కానీ అనుభవం అనుభవం అనుభవించేటప్పుడు ఆ అనుభవాన్ని బట్టి ఉంటుంది తేడా. అయితే వస్తువు దగ్గరికి వచ్చేసరికి వస్తువు లేకుండా ఉన్న అనుభవం ఒకటి ఉంది, హాయి ఆనందము అనేది ఒక అనుభవం ఒకటి ఉంది. అక్కడ వస్తువు ఏమీ లేదు, హాయిగా ఉందని చెప్తున్నాం కదా గాఢ నిద్రలో. ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ ఏమీ లేదు, అలా ఏమీ లేకుండా ఉండడం.
అక్కడ వస్తువు లేదు కదా, అక్కడ పదార్థం లేదు. మరి పదార్థం లేకుండా నాకు హాయిగా ఉంది, రాత్రి నిద్రపోయాను, చాలా హాయిగా నిద్రపట్టింది, ఎంత సుఖంగా ఉందో అనిపిస్తుంది. ఆ సుఖం పర్సంటేజ్ తెలియాలంటే అప్పుడు దాకా కష్టపడి నిద్రపోవాలి, అప్పుడు తెలుస్తుందండి.
<chuckles>
అప్పుడు దాకా కష్టపడి సందు ఎప్పుడు టైం దొరుకుతుందా నిద్రపోదాం అని చెప్పేసి ఎదురు చూడాలన్నమాట దానికోసం. అప్పుడు టక్కని నిద్రపోతుంది, అప్పుడు తెలుస్తుంది దాని సుఖం ఏంటనేది.
<chuckles>
మళ్ళీ మెలకు వచ్చిన తర్వాత అబ్బా ఎంత సుఖంగా ఉందో అని. మంచి కష్టంలో ఉన్నవాడికి నిద్ర పట్టేసింది అనుకోండి, ఎంత సుఖంగా ఉంటుంది అనుకుంటున్నారు? ఆ సుఖానుభూతి సామాన్యమైన నిద్రలో తెలీదు.
ఉమ్.
కానీ మంచి కష్టాల్లో ఉన్నవాడికి ఒక్క కొనుకు కట్టేస్తే అమ్మయ్య ఎంత సుఖంగా ఉందిరా బాబు, ఈ బాధ నుంచి బయటపడ్డాను అనిపిస్తుంది.
అదే.
బయట ఎక్కడ పడ్డాడో నిద్రపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయినట్టుంది.
ఉమ్. అప్పుడు శరీరము తెలియదండి, శరీరానికి తెలీదు, అసలు మనసు అనేది ఉండదు కాబట్టి అక్కడ అసలు హాయిగా ఉండడానికి అసలు చెప్పండి.
ఆ కాదు కాదు, ఇక్కడ సూత్రం ఇక్కడే, సూత్రం ఇక్కడే ఉంది. హాయి అనేదే తన స్వరూపము కాబట్టి.
ఆ అదే హాయిగా ఉండడానికి ఇన్ని వసతులు వనరులు అక్కర్లేదు అనేది మనకి నిద్ర ఇది స్థితి ప్రూఫ్ చేస్తుంది.
అవును అవును.
హాయి అనేది తన స్వరూపం అనేది కూడా జ్ఞప్తి చేస్తుంది.
హాయిగా ఉండడం.
హాయి అనేది పదార్థాలతోటి, పరిసరాలతోటి, పనిముట్లతోటి, పరి ఈ వస్తువుతో సంబంధం లేదనే విషయాన్ని చెప్తుంది కదా.
ఉమ్.
ఉపాధి కూడా అవసరం లేదనే విషయం చెప్తుంది కదా.
అదే అదే ఆ అవసరం లేదు. ఆ
రుజువు రుజువు పరుస్తుంది అనమాట. మీ స్వరూప సుఖం ఇట్లా ఉంటుందని రుజువు చేస్తుంది.
ఆ అదే.
మీరు అదిగా ఉండాలి, ఆ అనుభవం కావాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత. తాను ఉపాధిగా వచ్చిన తర్వాత గాఢ నిద్రలో ఉన్న అనుభవంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఉమ్.
ఏం చేయాలి? నువ్వు వ్యక్తిగా ఎడంగా ఉండడమే. వ్యక్తిగా ఉంటే అనుభవం ఉండదు, వ్యక్తి అనుభవమే ఉంటుంది.
అప్పుడే ఇది కూడా నేనే అనే మాట మనం అనుకోవాలంటారు.
ఆ కాబట్టి వ్యక్తికి ఎడంగా ఉండడం కోసం సూత్రాలు వెతుక్కుంటూ ఇది ఒక సూత్రం మనం దొరికిందనమాట మనకి. అలా వెతుక్కునే సందర్భాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క సూత్రం చెప్పారు. ఇది కూడా నేనే అనేది ఒక సూత్రం చెప్పారు గురుగారు మనకి.
ఉమ్.
అప్పుడు మీరు ఎడంగా ఉంటారు. ఎడంగా ఉంటే మీ అనుభవం ఒకటిగానే ఉంటుంది.
ఉమ్.
ఉపాధితో సంబంధం లేకుండా ఉన్న అనుభవం ఏదైతుందో అది ఉంటుందని. ఉపాధితో ఉన్నప్పుడు తనకి ఉపాధిగతమైన అనుభవమే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఉపాధి లేనప్పుడు ఉపాధి లేకుండా తాను ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో ఆ అనుభవమే ఉంటుంది.
ఉమ్.
దాన్నే హాయి ఆనందం అంటున్నాం. గాఢ నిద్రలో హాయిగా ఉందంటే ఉపాధి లేనప్పుడు ఉన్న అనుభవం అది ఇప్పుడే ఉంది, కంటిన్యూటీ. ఆ అనుభవం గాఢ నిద్రలో ఉన్న మీరు నిద్రపోయింది మేల్కొన్న తర్వాత మారిపోయారేటి?
అంటే మరుగున పడింది అంతే, నివురు గప్పిన నిప్పులా.
మరుగును కూడా పడలేదు. ఆహా, లేదు లేదు లేదు, ఆ అనుభవమే ఇప్పుడు మాట్లాడుతుంది శారదగా వచ్చి.
ఆ ఆ
కానీ శారదనని అనుకుంటుంది.
ఆ
అనుకుంటూ మాట్లాడడం వల్ల మీరు మరుగుడు పడినట్టుంది. ఆ అనుభవాన్ని తీసి శారదను చూపించండి.
ఉమ్.
గాఢ నిద్రలో మీరున్నారా లేదా? సూటి అయిన ప్రశ్న. నేనున్నాను సమాధానము.
ఆ ఉన్నా. ఉమ్.
స్వప్నంలో మీరున్నారా లేదా? నేనున్నాను సమాధానము.
ఉన్నా.
ఇప్పుడు మెలకువలో మీరున్నారా లేదా?
ఉమ్.
నేనున్నాననే సమాధానము. నేనున్నాననే సమాధానమే మీ అనుభవంగా ఉంది. కానీ మీరు ఎవరుగా ఉన్నారనే దాని దగ్గర మీ అనుభవాలు మారిపోతున్నాయి.
ఉమ్.
శారదగా ఉంటే ఒక అనుభవం ఉంది, పట్టగా ఉంటే ఇంకో రకమైన ఉంది, చిన్న చీమగా ఉంటే అదో రకమైన అనుభవంగా ఉంది.
మారిపోతుంది.
ఇంతకీ ఏ అనుభవం నిజమని? మీరు ఏ ఉపాధిగా ఉంటే ఆ అనుభవం నిజమనుభవం ఉంటుంది. మరి ఏ ఉపాధిగా ఉంటే ఆ ఉపాధిగతమైన అనుభవం రావడం తాత్కాలిక అనుభవం అవుతుందా, స్టాండర్డ్ అనుభవం అవుతుందా?
అనుకుంటుంది. అంతే, తాత్కాలికమే అయిపోతుంది అది.
అవును, మీరు స్త్రీగా ఉంటే స్త్రీ అనుభవం ఉంది, పురుషుడిగా ఉంటే పురుషుడు అనుభవం ఉంది. ఇంతకీ మీరు స్త్రీ పురుషుడు అంటే ఏం చెప్తారు? ఉపాధిని బట్టి చెప్పాలి. మీరు స్త్రీ కాదు పురుషుడే కాదు, మీరు మీరే.
ఉమ్.
మరి కానీ మీ అనుభవం వేరుగా చెప్తుంది ఉపాధిక దగ్గరికి వచ్చేసరికి.
ఉమ్. అవును.
ఉపాధిగత అనుభవాన్ని మీ అనుభవాలుగా అప్లై చేసుకుని కదా చెప్తున్నారు నేనంటే ఫలానా అని.
ఆ,
మీరు నేను అనుభవం చెప్తున్నారా, మీరు ధరించిన దేహం యొక్క వస్త్రం యొక్క ఉపాధి యొక్క అనుభవం చెప్తున్నారా అని చూసుకున్నప్పుడు మీరు ధరించిన ఉపాధాన్నే మీ అనుభవంగా చూసుకుంటున్నారు.
అవును. అదే ఉపాధి అనుభవమే చెప్తుంది. అవును.
నేను స్త్రీనా పురుషున్నా అని మిమ్మల్ని మీరు అడిగినా నేను స్త్రీని టక్కన సమాధానం వచ్చేస్తుందంటే మీరు మీరుగా ఉన్నారా మీరు ఉపాధిగా ఉన్నారా అంటే మీ అనుభవమే చెప్తుంది.
ఉమ్.
అప్పుడు మీరు మీరుగా ఉంటే నేననే అనుభవం ఆన్సర్ వస్తుంది, ఉపాధి ఆన్సర్ రాకూడదు.
ఉమ్.
ఉపాధిగా ఉంటూ ఉపాధి ఆన్సర్ వస్తుంది.
నేను
ఇది కరెక్టే, రెండు కరెక్టే. నేను నేనుగా ఉన్నప్పుడు నేను అనుభవం ఉంటుంది, నేను ఉపాధిగా ఉంటూ ఉపాధిగ ఉపాధిగతమైన అనుభవం ఉంటుంది. నేను ఉపాధి అనుకున్నప్పుడు ఉపాధిగతమైన అనుభవం ఉండడం నిజమే. నేను ఉపాధి కంటే ఎడంగా సాక్షిగా నేను నేనుగా ఉన్నాను అంటే నేను నేనుగా ఉన్నాను అనే అనుభవం నిజమే.
ఉమ్.
ఇంతకీ రెండు అనుభవాలు ఉండకూడదు కదా.
అదే అక్కడ వస్తున్నది. రెండు అనుభవాల్ని చూస్తున్నాం, సాక్షిగా చూస్తున్నాం, రెండు కనపడుతున్నాయి. కాబట్టి ఇది మిథ్య, అది అసలు. ఇది ప్రతిబింబం కనిపిస్తోంది దర్పణంలో.